అయ్యా, నేను పెద్దోడు ఒకటే చెప్తాను, నా వాళ్ళకి చెప్తాను, అవతల వాళ్ళకు చెప్తాను, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని, ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను. ఎవరైనా చెప్తాను, రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా కూడా వచ్చాడు. నాకు ఎవరు శత్రుత్వం లేదు, పెద్ద ఊరు నా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరుళ్ళు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతే కానీ నాదే దూరం కావాలి. ఇంకోటి చెప్తాను, ఒక ఐదు ఆరు మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, చరణారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టినారు, మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలు పెట్టించుకున్నారు. అయ్యా, నేను పెద్దోడు ఒకటే చెప్తాను, నా వాళ్ళకి చెప్తాను, అవతల వాళ్ళకు చెప్తాను, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని, ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను. ఎవరైనా చెప్తాను, రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా కూడా వచ్చాడు. నాకు ఎవరు శత్రుత్వం లేదు, పెద్ద ఊరు నా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరుళ్ళు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతే కానీ నాదే దూరం కావాలి. ఇంకోటి చెప్తాను, ఒక ఐదు ఆరు మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, చరణారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టినారు, మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలు పెట్టించుకున్నారు.